ఏమైంది వీడికి ఇంత డల్లు కూర్చుండు? ఏమైందో అడుగుదాం. ఏమైందిరా డల్లు కూర్చున్నావు?
నా లవర్ కోసం వెయిట్ చేస్తున్నారా.
అబ్బా, నీకు లవర్ ఎక్కడిదిరా? అబ్బా, నీకు లవర్ ఎక్కడిదిరా?
నువ్వు ఎట్లా అడుగుతున్నావురా? నేను బైకాడ పనిచేసి కూర్చుంటే.
ఏదో రందితో ఉన్నావని అడిగినా, దానికే అంత గుస్సవుతావా? చెప్తే ఎప్పుడు లేకుంటే లేదు.
అరే మా బాపు ఒరాలు తీయమని ఇద్దరు లేబర్ పెట్టమని 1000 రూపాయలు ఇచ్చిండ్రా. అవేమోనే అడ్డగోలుగా ఆయన, అవేమోనే అడ్డగోలుగా ఆయన. ఇదంతా నేను ఒక్కనే తీయాలి.
దానికెందుకు రా గుస్సవుతున్నావు? నేనున్నా కదరా, మై హోనా, మై హోనా.
ఏం చేస్తావో చెప్పురా.
చెప్తా చెప్తావు.
హలో.
హలో, అరే ఈడ 4 ఎకరాల పొలం ఉంది, ఒరాలు తీయాలి, వస్తావారా? 2000 క్యాషు, నైట్ 90 చెప్తారు.
ఏంటిది, 4 ఎకరాల పొలానికి 2000 రూపాయలేనా? మొన్న వేరేటోళ్ళకి పోతే 3000 ఇచ్చిర్రు, నువ్వు 2000 ఇస్తా అంటున్నావు.
3000 అంటే కష్టం కానీ 2200 ఇస్తా. నైట్ క్వార్టర్ చెప్తా, అర్థం చేసుకో ఇక మా పరిస్థితి అర్థం చేసుకో. సరే తీయ.
సరే తీ, నీకైతే 2000కే వస్తున్నా, వేరేటోళ్ళకైతే 3000కి తక్కువ రాను. నైట్ అయితే మరి 90 ఉండాలి.
సరే సరే, జల్ది రా మరి.
సరే సరే, వస్తున్నా.
అరే బాడకో, నాకు ఒక్క రూపాయి లేదురా అంటే 2200 ఎక్కడి నుంచి వెళ్ళి తెస్తావురా?
అరే మంచి మంచి ప్లాన్ ఉందిరా నా దగ్గర. 2200 ఇచ్చుడు గుట్ల అవసరం లేదు.
అదేం ప్లానో చెప్పురా.
పొరాలు ఎన్ని మళ్ళీ తీయాలన్నా?
ఆమడి ఆమడి కింది మాడి.
రాత్రి అయితే ఖచ్చితంగా మందు ఉండాలి మరి.
నీకెందుకు పోనీ మై హూనా, ఎంత కావాలంటే అంత తాగు నువ్వు.
అమ్మయ్య, కొంచెం ఉంది పని, ఆయనతో చేసి ఇంటికి వెళ్ళి పైసలు తీసుకోవచ్చు.
అగో వీడు ఒరాలు మొత్తం నరుకుతుండు, నేను పని చెప్పాలి.
ఓరి పోడా, ఆగు, ఆగు, ఆగు. నేను గంతగానం ఒరాలు ఎవరు తీయమన్నారా? ఓరి పోడా, ఒరం గింతగానం నరికేమేమ్రా? పారనుకొని దెబ్బ తెంగనుండే.
ఏమంత చేసిరన్న, కొంచెమే తీసినా కదా.
గింతగానం ఒరం ఎవరు నరకమన్నారు? ఫస్ట్ ఫోన్ చేయి.
హలో.
ఏమైందన్నా?
అన్న, ఎవడో వచ్చి నన్ను బెదిరిస్తుండన్న.
ఎవడెవడో అంటున్నావు పోడా, పారనుకొని చంపుడు చంపనుండే.
వస్తున్నా వస్తున్నా.
అన్న రారన్న రారే, వీడు నన్ను చంపేటట్టున్నాడు.
వస్తున్నా వస్తున్నా. ఆనే ఉండు, భయపడకు.
వాడెవడో వస్తారండి కదరా, వాంది నీ ముడ్డి వాళ్ళు తింటారా? రారి రారి.
అన్న రారన్న రారే, వీడు నన్ను పారతో చంపేటట్టున్నారే, రారే రారే.
ఎంబ్రా ఏమో లొల్లి పెడుతున్నావట, మా చంపేస్తావట, మొత్తం పారతను కొడతావట.
అరే రాగానే గలవాట్టుకుంటున్నాను రా, పోలీస్ స్టేషన్ రారా, మీ ముడ్డంతా వాళ్ళు తింటా. ఒరం చూడు, గంతగానం చెప్తారా?
బరాబరే ఎక్కినాడు, ఏం మంచిగానే ఎక్కినాడు, మొత్తం తప్పు తప్పు ఏమి ఎక్కలే, మంచిగానే ఎక్కిపోయిండు.
ఒక్కరినంత మాత్రం గింత అన్యాయం చేస్తారా? ఒరం చూడు, ఒరం చూడు, గంతగానం
చూసుకో ఏంది అది, మొత్తం మంచిగానే ఎక్కిండ్రా. మొత్తం నువ్వే నీ మడి రావాలని మొత్తం చేస్తున్నావు, నువ్వు మంచిగానే ఎక్కినాడు, నువ్వు ఒర్రక్కిడా.
గింత అన్యాయం చేస్తారా? ఒరం చూడు,
నువ్వెవర్రా, నువ్వెవర్రా?
నలుగుట్లోకి పిలిపిస్తే మరి నీ ఇజ్జత్ పోతుంది, ఏం చేస్తావు?
అరే సిగ్గులు సిగ్గులు మాట్లాడక మొత్తం, నువ్వెవర్రా, నువ్వెవర్రా?
ఆ నుంచి గట్టి చూడు రా, ఆ నుంచి గట్టి చూడు రా, గట్టి చూడు, అటు ఇటు చూసి మంచి కళ్ళు కనబడతలేవా?
ఎక్కిపోయిండు. చూసుకో ఏంది అది, మొత్తం మంచిగానే ఎక్కిండ్రా. మొత్తం నువ్వే నీ మడి రావాలని మొత్తం చేస్తున్నావు, నువ్వు మంచిగానే ఎక్కినాడు, నువ్వు ఒర్రక్కిడా, ఏం తప్పేం ఎక్కలే.
నలుగురిలో పిలిపిస్తే నీ ఇజ్జతే పోతుంది మరి. గట్టు అటు ఇటు చూడు, నలుగురిలో పిలిపిస్తే నీ ఇజ్జతే పోతుంది మరి. నువ్వు పెద్ద మనిషి లెక్కలు ఉన్నావు, నువ్వు చేసిన తప్ప నీకు ఇట్లా అనిపించలేవా? నువ్వనే
అరే సిగ్గులు సిగ్గులు మాట్లాడక మొత్తం, నువ్వెవర్రా, నువ్వెవర్రా?
పెద్ద మనిషి లెక్కలో ఉన్నావు, నువ్వు చేసిన తప్ప నీకు అనిపించలేవా? నువ్వనే చెప్పు. వచ్చి వచ్చిన మీరేమన్నా గల్లబట్టిరు, వాడేమో దయం లెక్క నన్ను చూడబట్టే. ఏమో చిన్నవాడు అన్న, పోలీస్ స్టేషన్లో పెట్టుడే.
పోలీసులో ఫోన్ చేస్తా అంటాడు, భయం అవుతుంది. ఈ ఊర మనమే తప్ప ఎక్కినాం, వాని పొలంలోకి ఎక్కినాం. పోలీసులు చెప్తే మనకు దింగుతారు. మొత్తం వీని మీదనే ఎక్కించి మొత్తం వీనే ఎక్కిద్దాం, సరేరా.
ఇంత పోలీసులు ఎందుకే, అందరు తప్పియరా. ఇసిపెట్టిగా పోని పోని ఇసిపెట్.
వచ్చి వచ్చిన మీరేమన్నా గల్లబట్టిరు, వాడేమో దయం లెక్క నన్ను చూడబట్టే. ఏమో చిన్నవాడు అన్న, పోలీస్ స్టేషన్లో పెట్టుడే. గింతగానం చెక్కమని చెప్తారా అన్న? గింతగానం చెక్కమని చెప్తారా అన్న? ఇది అన్యాయం అన్న. ఒక్కని చేసి ముగ్గురు కొలిచేటట్టున్నారన్న.
అరే అరే మేము చెక్కమనిలేరా, వాడే ఎక్కిండు మొత్తం.
ఏవా నీకు చెప్పిరండి కదా.
అరే ఏడ చెప్పినాంరా సత్తా, మరి ఎడ ఎక్కినాంరా మేము, మొత్తం నువ్వే ఎక్కినావు.
అన్న మీరే చెప్పిర్రు కదా అన్న.
మళ్ళా మా మీద ఎత్తున్నావు, మొత్తం నరికినావు నువ్వే, 90కి గుద్దొచ్చినావు, మొత్తం నరికినావు. నువ్వు 5,000 ఇస్తానం కదరా, గంతగల మంది నరికినావురా. మంచిగా చక్కగా నరుకుమానం, గంత వంకర నరికినావురా. 4,000 5,000 ఇస్తానం.
మీరు వచ్చి వచ్చి గల్లా పట్టిరు కదా, ఇప్పుడు మీరు ఏం చేసుకుంటారో నాకు తెలియదు. నాకైతే 5,000 జరిమానా కట్టుర్రి. వచ్చి వచ్చి నాకు గల్లా పట్టిరు కదా, మీరు ఏం చేసుకుంటారో నాకు తెలియదు. 5,000 అయితే జరిమానా కట్టుర్రి.
అవో గట్టెట్లా? ఒరాలు ఎక్కిందే వాడు, మేమెందుకు దండగా కడతాం? వానే దండగా కట్టిస్తాం, నీ అనుకుంటే వానే దండగా కట్టిస్తాం. సపోర్ట్ చేస్తాం నీకు, నీ అనుకుంటే దండగా కట్టిస్తాం. ఏ చూసుకోలే ఒరం గింత దానికి.
ఫస్ట్ వచ్చిర్రు, గల్లా పట్టిర్రు. అదే ఇప్పుడు ఇది అప్పుడే చెప్తే అయిపోగా. ఇప్పుడైతే అయితే కానీ ఇప్పుడైతే 5,000 అడుగుర్రి.
గట్ల ఎక్కుతారా పిల్లగా? ఎవర్రా నీకు చెక్కు నేర్పించింది?
మొత్తం కట్ చేసిన ఓరం మొత్తం మొత్తం ఏముందాడు ఓరం.
గట్ల ఎక్కుతారా పిల్లగా?
ఊళ్ళో పోతే ఇజ్జత్ పోతుంది. ఏమనుకుంటున్నాడు? మొత్తం ఒరం మొత్తం కట్ చేసినాం. పెద్దలు పెద్దలను పిలిపితే మా ఇజ్జత తీస్తారు. 5,000 జరిమానా అటు, 5,000 జరిమానా అటు.
అన్న, ఏదో మత్తులో జరిగిపోయినట్టున్నాయి. 5,000 అంటే కష్టం. నా తన ఫోన్ ఉంది, ఫోన్ ఇస్తా.
అవి పద్ధతే, 1000 రూపాయలు ఇయ్యి.
సరే పో. ప్లాన్ సక్సెస్ రా. ఒరాలు తీసుడు తప్పినాయి, మన పైసలు మనకు వచ్చినాయి, దావ చేద్దాం.
నీకు దావత్ ఇస్తా పారా, మంచిగా ప్లాన్ సెట్ అయింది, పైసలు వచ్చినాయి, మంచిగా దావత్ చేసుకుందాం పా.
అది ఏం ప్లానో చెప్పురా.
అరే మా మామ దోస్తుగాడు ఉన్నాడు ఒకడు, ఆడు ఉరల్ పంచాయతీ మస్తు పెడతాడు. ఉరల్ చెక్కిండని మొత్తం వాని మీదనే వేద్దాం. మంచి 5,000 దండ కట్టుకుందాం, మంచిగా మనకే పైసలు వస్తే మంచిగా ఎంజాయ్ చేసుకుందాం. వాడిని వీడిని అందరం కలిసి మనం పార్టీ చేసుకుందాం.